నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగితే గాంధీ కుటుంబం నుంచి కూడా మరో వారసురాలు ఇవాళ లోక్సభలో నుంచి కూడా మనకు కనిపించే అవకాశం ఉంది. ఇదే నిజమైతే ఖచ్చితంగా గాంధీల కుటుంబం నుంచి ఒకేసారి ముగ్గురు ఎంపీలను కూడా మనం పార్లమెంట్లో చూసే అవకాశాలు ఉండబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే రాజ్యసభ సభ్యురాలుగా సోనియా గాంధీ ఉండగా రాహుల్ గాంధీ రాయ్బరేలీ నుంచి కూడా ఎంపీగా ప్రాతినిధ్యం వహించబోతున్నారు. తాజాగా రాహుల్ గాంధీ ప్రాతినిధ్యం వహించినటువంటి మరో స్థానం వాయనాడ్ నుంచి ఆయన సోదరిగా ఉన్నటువంటి ప్రియాంక గాంధీ ఇక్కడ జరిగే ఉప ఎన్నికల్లో బరిలో దిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ దిశగా ఇప్పటికే Congress పార్టీ ఆమెను బరిలో దింపాలని కూడా కొంత ప్రకటన చేసింది. ఇక ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా ప్రియాంక గాంధీ ప్రవేశించబోతోంది. ఐదు సంవత్సరాల తర్వాత తొలిసారిగా ఎన్నికల బరిలో దిగబోతున్నారు ప్రియాంక గాంధీ. ఇప్పటికే పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రియాంక గాంధీ వాద్రా తనదైనటువంటి ముద్ర రాజకీయాలపైన వేశారు. స్పష్టంగా దేశ రాజకీయాల్లో భారీ వ్యూహంలో భాగంగానే అలా ప్రియాంక గాంధీని రంగంలో దింపుతోంది Congress పార్టీ. అంటే తన సోదరుడి కంటే కూడా చాలా తెలివిగల రాజకీయ నాయకురాలుగా, ప్రజా జీవితంపై గొప్ప అభిరుచి ఉన్నటువంటి వ్యక్తిగా ప్రియాంకకు ఇప్పటికే దేశవ్యాప్తంగా పెద్ద పేరుంది. ఒక చెరగని ముద్ర వేసుకుంది ఆమె రాజకీయంగా. సో ఇక కేరళలో లోక్సభ నియోజకవర్గానికి ఎన్నికల సంఘం ఉప ఎన్నికలను ప్రకటించినప్పుడు ఖచ్చితంగా ప్రియాంక గాంధీ వాయనాడ్ నుంచి Congress అభ్యర్థిగా ఉండబోతున్నారు. సో ఇక వయనాడ్ అట్లాగే ఉత్తరప్రదేశ్లో రాయ్బరేలీ నుంచి ఇటీవల ముగిసినటువంటి లోక్సభ ఎన్నికల్లో గెలిచినటువంటి రాహుల్ గాంధీ ఐదేళ్ల క్రితం అమేథీ నుంచి కూడా ఓడిపోయారు. ఇక్కడ బీజేపీ తరఫున స్మృతి ఇరానీ ఐదు యాభై ఐదు వేల ఓట్ల తేడాతో ఆమె గెలుపొందినటువంటి పరిస్థితి. కానీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత వాయనాడ్ సీట్ను వదులుకుంటానని కూడా ఇవాళ రాహుల్ గాంధీ ఇప్పటికే ప్రకటించారు. రెండు నియోజకవర్గాల ఓటర్లు సంతోషంగా ఉంటారని ఆయన చెప్పిన కొద్ది రోజులకే వాయనాడ్ సీట్ను వదులుకుంటారని కూడా వెల్లడించారు. అయితే ఈ సీట్ను ప్రియాంక గాంధీకి ఇవ్వాలని, ప్రత్యక్ష ఎన్నికల్లో సోదరిని బరిలో దింపాలని కూడా రాహుల్ గాంధీ నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే సోమవారం జూన్ పదిహేడో తారీఖున రాహుల్ ఈ ప్రకటన చేశారు. ఎట్టకేలకు రెండు వేల నాలుగు నుంచి తన తల్లి గెలుపొందినటువంటి నియోజకవర్గమైనటువంటి రాయ్బరేలీని ఆయన నిలుపుకోవాలని కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా ప్రకటించారు. సో ఇప్పుడు నెహ్రూ కుటుంబానికి దశాబ్దాలుగా పెట్టనటువంటి కోటలా ఉన్నటువంటి ఈ స్థానాన్ని తానే ఉండాలని అనుకున్నట్లుగా కూడా వాయనాడు ఓటర్లకు చెప్పారు. చాలా కష్టమైనటువంటి సమయంలో తనకు అండగా నిలిచినందుకు వారి కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడి నుంచి మరో ఎంపీగా తన చెల్లెలు గెలుపొందడం ఖాయమంటూ కూడా ఆయన వాయనాడు ప్రజల్ని కూడా కోరారు. సో ఇక ఉప ఎన్నికల్లో రాహుల్ గాంధీ స్థానంలో ప్రియాంక గాంధీ తప్పక గెలుస్తారని ఇప్పటికే వామపక్షాలు, ఓవైపు బీజేపీ కూడా ఓ అంచనాకి ఇప్పటికే వచ్చినటువంటి పరిస్థితి ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఎన్నికల్లో ప్రధానంగా Congress వంశపారపర్య రాజకీయాలు ప్రధాన ప్రచారంగా ఉంటుంది. అయినప్పటికీ ఇవి ప్రజలపై ఎలాంటి ప్రభావం చూపవు కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి జనాభా కూర్పు, గాంధీ కుటుంబంపై ఇక్కడ ప్రజలకు ఉన్నటువంటి అసాధారణ నమ్మకం, ఇంతకుముందు వైనాడ్ ఎంపీగా రాహుల్ గాంధీ పనిచేయటం Congress పార్టీ ఖచ్చితంగా కూడా లాభిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పాలి. కానీ వాయనాడ్ను ఖాళీ చేయాలన్న తన నిర్ణయాన్ని రాహుల్ ఒక రోజు క్రితమే వెల్లడించి ఉండొచ్చు. అయితే ప్రియాంకను మాత్రం ప్రత్యక్ష రాజకీయాల్లోకి దించాలని మాత్రం ఒక నెల క్రితమే Congress ఒక పెద్ద ప్రణాళిక రచించినట్టుగా తెలుస్తుంది. మే మూడు ఈ ప్రణాళికకు తుది రూపు తీసుకొచ్చినటువంటి అంశాన్ని కూడా ఇవాళ కొంత చెప్తూ ఉన్నారు. కానీ చివరికి రాయ్బరేలీ నుంచి రాహుల్ గాంధీ బరిలో దిగారు. అలాగే అమేథీ నుంచి తమ నమ్మినటువంటి బంటు కేఎల్ శర్మను కూడా నిలబెట్టి గెలిపించుకున్నారు. సో ఇక రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఓటమికి ఇక్కడ తగిన బదులు తీర్చుకున్నారు. మొదట ఈ ప్రణాళికను Congress నాయకులకు అంతగా అర్థం కాలేదు. చాలా మంది దీనిపైన మౌనంగా ఉండిపోయారు. ఎన్నికల్లో పోటీ చేస్తే అమేథీ, రాయ్బరేలీలో ప్రచారం కష్టమవుతుందని భావించినటువంటి ఆ పార్టీ నాయకత్వం కేవలం ప్రచార బాధ్యతలను మాత్రమే ప్రియాంక గాంధీకి అప్పగించింది. దాని పర్యవసానమే ఇక్కడ Congress పార్టీ ఆరు స్థానాల్లో జయకేతనం ఎగురవేసింది. సో ఇక దశాబ్దాల తర్వాత Congress పార్టీ ఇక్కడ మెరుగైనటువంటి స్థానాలు కూడా సాధించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఎన్నికల బరిలో దింపడానికి ఆమె స్వేచ్ఛగా ప్రియాంక గాంధీ ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక రాహుల్ సన్నిహితుడు ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ కూడా రాహుల్ను రాయ్బరేలీ నుంచి మాత్రమే ఖచ్చితంగా పోటీ చేయటం మా మా ఎంపిక కాదు, ఎందుకంటే వయనాడ్ను అతను వదులుకొని ఉంటే కేరళలో Congress అన్ని స్థానాలు గెలుచుకొని ఉండేది కాదు. పార్టీ అమేథీ నుంచి ప్రియాంకను పోటీకి దింపితే ఖచ్చితంగా రాహుల్ రెండు స్థానాల్లో గెలిచిన తర్వాత ప్రస్తుతం వయనాడ్ నుంచి ప్రియాంక గాంధీ దిగే ఛాన్స్ కూడా ఉండేది కాదంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఆయన మరో మాట కూడా అన్నారు, రాహుల్ రెండు స్థానాలు గెలిస్తే అతను రాయ్బరేలీకి కట్టుబడి ఉంటాడని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆ సీట్ను గాంధీ కుటుంబానికి ఉన్నటువంటి అనుబంధం అమేథీ కంటే కూడా ముందే ఉంది ఆ నియోజకవర్గంతో అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అలాగే సోనియా రాయ్బరేలీలో రాహుల్ని పోటీకి దింపినప్పుడు ఇలా ప్రతిజ్ఞ చేసింది, నేను నీకు నా కొడుకుని ఇస్తున్నాను అంటూ కూడా దానిలో రాహుల్ గాంధీ ఇస్తే ఇదే స్థానంలో ఉంటానని కూడా నమ్మకం కుదిరింది. ఇప్పుడు వయనాడ్ నుంచి ప్రియాంక బరిలో దిగటం అత్యంత లాజికల్ ముందడుగుగా ఖచ్చితంగా ఇవాళ చూడాల్సినటువంటి అవసరం ఉందనే విశ్లేషణ ప్రధానంగా కనిపిస్తోంది. మరోవైపు కేరళకు చెందినటువంటి ఒక సీనియర్ Congress ఎంపీ ఇలా వివరిస్తూ ఉన్నారు. ఏంటంటే అతను రెండు సీట్లు గెలిస్తే వాయనాడ్ను వదులుకుంటారని కేరళలో మా అందరికీ స్పష్టంగా తెలుసు. వాయనాడ్లో అతని నుంచి ఎవరు బాధ్యతలు స్వీకరిస్తారనే దానిపైనే ఎక్కువ ఆందోళన ఉందని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక అంగీకార యోగ్యమైనటువంటి ప్రత్యామ్నాయం ఖచ్చితంగా ప్రియాంక మాత్రమే అని కూడా ఆయన మరొకసారి పోటీకి దింపడం ప్రియాంకను వల్ల పార్టీకి విపరీతమైనటువంటి నష్టం వాటిల్లుతుంది మేమంతా కూడా భావించాం మొదట్లో, కానీ అది అలా జరగలేదంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. కేవలం అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రమే కాదు, ఆ తర్వాత కూడా చాలా కాలం పాటు ఈ ప్రభావం ఉంటుంది. రాహుల్ యూపీ నుంచి లోక్సభకు తిరిగి రాగలిగినటువంటి తరుణంలో గాంధీలు తమను విడిచిపెట్టారని కేరళ ఓటర్లకు ఒక భావన కలుగుతుంది. వామపక్షాలు, బీజేపీ ఇదే అంశాన్ని తీసుకుని ఎన్నికల బరిలోకి వెళ్ళేవి, కానీ ఇప్పుడు అవకాశం ఉండదు అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో ఇక రాహుల్ గాంధీ రెండు వేల పంతొమ్మిదిలో అమేథీ, వాయనాడ్ నుంచి పోటీ దిగినప్పుడు రెండు అక్కడ ఓటర్లకు ఒక విషయం చెప్పారు, దేశం ఉత్తరం దక్షిణంగా విడిపోయిందని, దానిని చెరిపివేయడానికి తాను ఇక్కడి నుంచి పోటీ దిగుతున్నానంటూ కూడా రాహుల్ గాంధీ ప్రకటించినటువంటి అంశాన్ని ఇవాళ ఖచ్చితంగా గుర్తు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రియాంక గాంధీ వాద్రాను ఇక్కడి నుంచి పోటీ దింపి ఖచ్చితంగా ఉత్తరం దక్షిణంలో Congress పార్టీ ఉందనే సందేహాన్ని ఖచ్చితంగా కూడా ప్రజలకు ఇవ్వబోతున్నారని కూడా స్పష్టంగా తెలుస్తోంది. సో ఇక బీజేపీ కేవలం ఉత్తరాది రాష్ట్రాల్లోనే కొంత ప్రభావం చూపడం, దక్షిణాదిలో దాని ఉనికి కొంత పరిమితంగానే ఉన్నటువంటి నేపథ్యంలో న్యూఢిల్లీ పవర్ కారిడార్లో రాహుల్ గాంధీ తమను కొంత దక్షిణ వాయిస్గా అభివర్ణిస్తూ ఉన్నారు. ఆ సమయంలో Congress పార్టీ వరుసగా రెండోసారి ఘోరంగా పరాజయం పొందడం, అమేథీలో సైతం ఆయన పరాజయం పాలు కావడం, వాయనాడ్ నుంచి భారీ మెజారిటీతో గెలుపొందడం అనేవి కూడా ఈ నినాదానికి కొంత జస్టిఫికేషన్ ఇచ్చినట్లుగా అయిందని కూడా చెప్తున్నారు. సో ఐదేళ్ల తర్వాత ప్రతిపక్ష ముఖ్యమంత్రులైనటువంటి ఎంకే డిఎంకే స్టాలిన్ కానీ, లేకుంటే పినరాయి విజయన్ కానీ, సిద్ధరామయ్య వంటి వారు కూడా నరేంద్ర మోదీ అందుకున్నటువంటి ఫెడరలిజం ఆధారిత కొంత పుష్ బ్యాక్ నేపథ్యంలో ఉత్తరాది దక్షిణాది మధ్య అగాధం మునుపెన్నడూ లేనంతగా విస్తరించింది. మరి తెలంగాణ, కేరళ, ఒడిశా, ఆంధ్రాలో రెండు వేల ఇరవై నాలుగు కొంత లాభాలు, రాహుల్ గాంధీ రెండు వేల పంతొమ్మిది పిచ్చును మరోసారి కొంత పునరుజ్జింపజేయాలని కూడా Congress భావిస్తోంది. ఉత్తరాది దక్షిణాది మధ్య వారధి నిర్మించడానికి Congress ఇంతకంటే మంచి మార్గం, సమయం లేదు అనేది కూడా ఇవాళ కొత్త విశ్లేషణ వినిపిస్తున్నారు. మరి రాజ్యసభలో Congress ప్రధాన మూలాలు దాని పార్టీ అధ్యక్షుడు, ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే, అట్లాగే ఆయన కన్నడిగా, మరోవైపు రాజస్థాన్ నుంచి ఎగువ సభకు ఎన్నికైనటువంటి Congress పార్టీ పార్లమెంటరీ అధినేతగా ఉన్నటువంటి సోనియా గాంధీ కూడా ఇవాళ ఉన్నారు. మరి లోక్సభలో Congress చెందినటువంటి నూట రెండు మంది ఎంపీలలో నలభై మూడు మంది ఇవాళ దక్షిణాది రాష్ట్రాలు అట్లాగే కేంద్ర పాలిత ప్రాంతాలకు చెందినటువంటి వారు కాగా, రాహుల్, ప్రియాంక దేశం మొత్తానికి సంబంధించినటువంటి పెద్ద సమస్యలపైన మాట్లాడాలనేది ఇవాళ Congress పార్టీ యొక్క భావన. వీళ్ళు ఉత్తర దక్షిణ నుంచి ఒకరొకరుగా నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు. అందుకని వాళ్ళ Congress హైకమాండ్లో నలుగురు ప్రధాన వ్యక్తులైనటువంటి ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక పార్లమెంట్లో ఏదో ఒక సభ్యుడిగా ఖచ్చితంగా కూడా ఇవాళ ఉంటూ ఉత్తరానికి దక్షిణానికి కూడా ప్రాతినిధ్యం వహిస్తారు అనేది ఒక ఎజెండా, స్ట్రాటజీగానే వాళ్ళ Congress పార్టీ ముందుకెళ్తుంది. అంతేకాకుండా మోదీ ప్రభుత్వం ఇప్పుడు నిలబడి ఉన్నటువంటి రెండు అండదండలతో ఒకటి టీడీపీ అధినేత Chandrababu నాయుడు అందించిందని చెప్పాలి. ఆయన కొత్తగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తన ఓటర్లకు కూడా భారీ వాగ్దానాలు చేశారు. దానికోసం ఆర్థిక పరిపాలన కేంద్రం నుంచి సాయం ఖచ్చితంగా రావాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీతో కుదిరినటువంటి బేరాన్ని Congress పార్టీ నిరంతరం నాయుడుకి అట్లాగే ఆంధ్రులకు గుర్తు చేస్తూనే ఉంటుంది. మరి మోదీ అధికార పీఠాన్ని కైవసం చేసుకోవాలనే ఆశతో ఇవాళ టీడీపీ బీజేపీల మధ్య ఎలాంటి విభేదాలు తలెత్తినా ఖచ్చితంగా గ్రాండ్ ఓల్డ్ పార్టీ ఖచ్చితంగా దూసుకుపోవడం ఖాయంగా కనిపిస్తుంది. మరి Chandrababu నాయుడు వంటి నాయకులతో పాటుగా అక్కడి ఓటమి పాలైనటువంటి జగన్మోహన్ రెడ్డి అయినా, లేకుంటే తెలంగాణలో ఉన్నటువంటి KCR, నవీన్ పట్నాయక్ వంటి నేతలు ఎప్పుడో ఒకసారి బీజేపీ చేత బాధించబడినటువంటి వాళ్ళే. దీనిని పరిగణలో తీసుకొని ఖచ్చితంగా Priyanka Gandhi వీరందరినీ కలుపుతుందా లేదా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి లోక్సభలో ప్రియాంక ఉండటం వల్ల Congress దాని శ్రేణుల్లో ఒక చురుకైనటువంటి ప్రభావవంతమైనటువంటి వక్తగా కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆ అవకాశం కూడా లభిస్తుంది Congress కి ఇవాళ. మరి లోక్సభ ప్రచారం ద్వారా ఆమె తన పార్టీ లేదా కుటుంబం పైన చేసినటువంటి ఏదైనా ఆరోపణలకు ప్రతిస్పందించే విషయంలో కూడా బీజేపీ అగ్రనాయకులకు తానే సరిపోతానని కూడా నిరూపించుకుంది ఇప్పటికే. వాస్తవానికి ఖచ్చితత్వం, ఒక యుద్ధ వాతావరణం, ప్రశాంతత, హాస్యం, సరైనటువంటి మిక్స్తో ఆమె చేసినటువంటి ప్రసంగాలు ఖచ్చితంగా ట్రెండ్ సెట్ అని చెప్పుకోవాలి. సో ఇక లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా Congress బాధ్యతలు చేపట్టాలనుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ ఆందోళనకు ఎప్పటికప్పుడు వివరించే పార్టీ సైద్ధాంతిక యాంకర్గా కూడా కొనసాగే అవకాశం ఉంది. పార్లమెంట్ లోపల బయట కూడా ప్రధాన సమస్యలపై తన గలం ఎత్తే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు కొంత ట్రెజరీ బెంచ్లో కూడా మోదీ షా ద్వయం లేదా ఇతరుల నుంచి వచ్చే ఏదైనా ఆగ్రహాన్ని తగ్గించడానికి ఖచ్చితంగా ప్రియాంక పార్టీకి ఉపయోగకరంగా ఉండొచ్చు అనే అంశాన్ని కూడా ఇవాళ Congress పార్టీ ప్రధానంగా భావిస్తోంది. Congress కనుక బెటర్గా పర్ఫామ్ చేస్తే ఖచ్చితంగా ప్రియాంక అభ్యర్థిత్వం ఊహించినటువంటి విజయం వాయనాడు నుంచి మరొక గాంధీ ఎన్నికల తెరంగేట్రం కంటే చాలా ఎక్కువ అంటూ కూడా నిరూపించవచ్చు అనే అంశాన్ని కూడా Congress పార్టీ తెర మీద తీసుకొస్తుంది. సో ఖచ్చితంగా Priyanka Gandhi ఇవాళ స్పష్టంగా భారతదేశంలో రాజకీయంగా అరంగేట్రం చేయడం ఖచ్చితంగా Congress పార్టీకి లాభించదగ్గ అంశంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కూడా ప్రియాంక పొలిటికల్ ఎంట్రీ, ప్రత్యక్ష రాజకీయాలకు రావడం పట్ల మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.